ఏబిసిడి అంటే ఏదో వస్తుంది అన్నదమ్ములకి, కింద పైకి పోతే పైకి పోతుంది. మనం ఏం చెప్తాను దాన్ని? మనం ఏంటి చెప్తాం?
వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. జోహార్ మాదిగ అమర వీరులకు. జోహార్ మాదిగ అమర వీరులకు. జోహార్ మాదిగ అమర వీరులకు. జోహార్ మాదిగ అమర వీరులకు.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్గీకరణ విజేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్గీకరణ విజేత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. ఈరోజు సుప్రీంకోర్టులో ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ గురించి చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ అనేది డివై చంద్రచూడ్ నేతృత్వంలో ఏడుగురు సభ్యుల న్యాయాధిపతులు ఆరుగురు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ న్యాయమైనదని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక్క జడ్జి మాత్రం దానికి వ్యతిరేకంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే ఏడుగురు సభ్యుల ధర్మాసనం తీర్పు ఏదైతే ఉందో, చీఫ్ జస్టిస్ డివై చంద్రచూడ్ గారు తన తీర్పుని చదవడం జరిగింది. ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనేది న్యాయమైన డిమాండే. ఎస్సీ రిజర్వేషన్ అనేది ఆ వర్గీకరణ ఏదైతే మాదిగ జాతి ఉంది, మాదిగ జాతి ఉపకులం ఉందో వాళ్ళకి స్వాతంత్ర తర్వాత వచ్చిన రిజర్వేషన్ ఆ ఫలాలు ఇంతవరకు వాళ్ళకి అందలేదు. కాబట్టి ఇక్కడ మీదటైనా వర్గీకరణ చేస్తేనే మాదిగ, మాదిగ ఉపకులాలకు ఎస్సీ రిజర్వేషన్ ఫలాలు అందుతాయనే ఉద్దేశంతో డివై చంద్రచూడ్ గారు ఈరోజు తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు అనేది 30 సంవత్సరాల మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి శ్రమ, మందకృష్ణ మాదిగ గారి త్యాగాలు, అదే కాకుండా మాదిగల అమరవీరులు ఈ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ కోసం ప్రాణాలు సైతం త్యాగం చేసిన అమరవీరుల విజయంగానే దీన్ని మేము భావిస్తున్నాము. ఇది ఒక మాదిగ విషయం మాత్రమే కాదు, మాదిగ మాదిగ కులాల విషయంగా భావించాలి. అదేవిధంగా మందకృష్ణ మాదిగ గారు 30 సంవత్సరాల నుంచి ఈ ఉద్యమాన్ని ఎక్కడ కూడా చెక్కు చెదరకుండా, ఎక్కడ కూడా ప్రలోభాలకి లొంగకుండా, ఎక్కడ కూడా పదవికి ఆశపడకుండా, ఏదైతే ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఉందో ఆ వర్గీకరణ నా లక్ష్య సాధన అని చెప్పి 30 సంవత్సరాలు చేసిన ఉద్యమ ఫలితంగానే ఈ రోజు సుప్రీంకోర్టు తుది నిర్ణయాన్ని ప్రకటిస్తూ ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ న్యాయమని చెప్పేసి రాష్ట్రానికే పూర్తి అధికారంలో ఉందని చెప్పి తీర్పు ఇవ్వడం జరిగింది. ఏదైతే రిజర్వేషన్ వర్గీకరణ ఏబీసీ ఉందో అది 2004లో ఏదైతే చెన్నయ్య గారి తీర్పు ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ అనేది రాజ్యాంగ విరుద్ధం తీర్పు ఇచ్చిందో, ఆ తీర్పుని ఈరోజు సుప్రీంకోర్టులో కొట్టేయడం జరిగింది అనేది mrps జిల్లా mrps పక్షాన ఈరోజు తెలియపరుస్తున్నాం. అదే విధంగా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ ఏబీసీ చేసింది చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఇప్పుడు ఏదైతే సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందో దాన్ని అమలు పరిచేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకి అనుకూల ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉండడం వల్ల మనకి ఈజీగా అమలు అవుతుంది అనేది కూడా తెలియపరుస్తున్నాను. అదే విధంగా ఈ రోజు తెలంగాణ అసెంబ్లీలో ఏదైతే వర్గీకరణ తీర్పు వచ్చిందో ఆ తీర్పుని బలపరుస్తూ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీ సాక్షిగా లైవ్ లో ప్రకటన చేశారు. వర్గీకరణని మేము తెలంగాణ రాష్ట్రం మొట్టమొదటిగా అమలు పరుస్తాము అని చెప్పి కూడా అసెంబ్లీలో చెప్పడం జరిగింది. అదే కాదు, ఏదైతే ఉద్యోగాలకి నోటిఫికేషన్ ఇచ్చామో అందులో కూడా ఆర్డినెన్స్ తీసుకొని వచ్చి మేము వర్గీకరణ అమలు పరుస్తామని చెప్పి కూడా అసెంబ్లీ చెప్పడం జరిగింది. ఇది ఒక mrps విజయం మాత్రమే కాదు, మాదిగ జాతి యావత్తు మాదిగ జాతి విజయంగా భావించి ప్రతి ఒక్కరు కూడా ఇది సెలబ్రేషన్ చేసుకున్న మూమెంట్. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ.
వర్ధిల్లాలి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాన్యశ్రీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్.
జోహార్ మాదిగ అమర వీరులకు.
జోహార్.
మాదిగ mrps కనిగిరి నియోజకవర్గ ఇన్‌చార్జ్. 2004 5వ తారీఖున సుప్రీంకోర్టు కేంద్రంలో ఆమోదించాలి, రాష్ట్రంలో ఆమోదిస్తే చెల్లదు, కేంద్రంలో ఆమోదిస్తే ఎస్సీ వర్గీకరణ చెల్లుతుందని కొట్టేయటం జరిగింది. ఆ రోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు 20 సంవత్సరాలు సుదీర్ఘ పోరాటం చేసి మందకృష్ణ మాదిగ ఈరోజు 2024, ఇప్పుడు 2004, 2024, కరెక్ట్ 20 సంవత్సరాలు మరియు మళ్ళా తిరిగి ఉద్యమం చేసి మళ్ళా ఈ రోజు కూడా ఎస్సీ వర్గీకరణ సాధించినాడని నేను గొప్పగా చెప్పుకుంటూ, నా పేరు కనిగిరి కోటయ్య.
మాదిగ జాతి యావత్ అందరికీ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ, నా పేరు జేపీ రాజు మాదిగ. ఇప్పుడు 30 ఏళ్ల కాలం సుదీర్ఘమైన ఈ పోరాటాన్ని పోరాడి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు త్యాగ ఫలితమే ఈ రోజు ఈ విజయమని, ప్రతి ఒక్కరూ ఈ విజయాన్ని మాదిగ జాతికి అంకితం చేస్తున్నానని అనటం చాలా సంతోషకరమైన విషయమని, ఈ విజయం వెనక ఎంతో త్యాగ ఫలితాలు ఉన్నాయి, మాదిగ అమర వీరుల త్యాగాలు ఉన్నాయి, ఎంతో మంది చచ్చిపోయారు, మరణించారు కూడా, లేడీస్ కూడా మరణించింది. కనుక ఎట్టకేలకు న్యాయమే జరిగిందని, న్యాయమైన పోరాటానికి న్యాయంగా మద్దతిచ్చిన నరేంద్ర మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, యావత్ రాజకీయ, ఇది యావత్ ప్రపంచానికే ఇది మార్గదర్శకంగా వారికి మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ తరపున ఉద్యమాభి నమస్కారాలు తెలియజేసుకుంటూ, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ, జై జై మాదిగ.
సాధించాం, సాధించాం.
ABCD సాధించాం.
సాధించాం, సాధించాం.
ABCD సాధించాం.
సాధించాం, సాధించాం.
ABCD సాధించాం.
వర్ధిల్లాలి మానసి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మానసి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మానసి మాదిగ నాయకుడు మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై భీమ్, జై మాదిగ, జై మందకృష్ణ మాదిగ. జోహార్ మాదిగ అమరవీరులకు. జోహార్ మాదిగ అమరవీరులకు. జోహార్ మాదిగ అమరవీరులకు.
జోహార్, జోహార్.